రామాయణంలో అత్యంత ముఖ్య ఘట్టం లంక. ఆ లంకలో అశోకవనం ఎప్పటికి కూడా అద్భుతంగా ఉన్నది. ఇప్పటికి పన్నెండు సార్లు అశోకవనానికి నేను నా భక్తులతో వెళ్ళాను. మళ్ళీ కొంతమంది నాతో రావాలని కోరడం వల్ల జనవరి పదో తారీఖు నుంచి ఆరు రోజుల పాటు కార్యక్రమం పెట్టి పదిహేడున వచ్చే కార్యక్రమం పెట్టాం. శాంకరీదేవి సన్నిధానంలో అంబాయాగం చేస్తున్నాం. అంబాయాగం అంటే జనమేజయ మహారాజు గారు దేవీ భాగవతంలో వ్యాసుని ద్వారా చేసిన యజ్ఞం చాలా అద్భుత యజ్ఞం. ఆ యజ్ఞంలో మంత్రాలు వెలికి తీసి దాన్ని చాలా చోట్ల చేయించాం. ఇప్పుడు లంకలో శాంకరీదేవి సన్నిధానంలో త్రింకోమలిలో అక్కడ ఆ యాత్రలో చేస్తాం అంబాయాగం. శరభేశ్వర ఆలయం అంటే మునీశ్వర ఆలయం, అక్కడ ఒక రామేశ్వరం ఉన్నది. ఆ రామేశ్వరం దానితో పాటుగా ఆ అశోకవనం, ఆంజనేయుడు పెద్ద శరీరం పెంచి విశ్వరూపం చూపించాడే సీతకి, అప్పుడు ఆయన పాదములు కొండలో ముద్రలు పడ్డాయి, హనుమత్ పాదాలు. ఆ పాదాలు చూసి వాటికి నమస్కారం చేస్తే మన జీవితం తరిస్తుంది. అక్కడ కూడా పెడుతున్నాం అనమాట. ఈ అద్భుత దృశ్యాలన్నీ చూడాలంటే జనవరి పదో తారీఖు నుంచి పదిహేడు వరకు జరుగుతుంది. సెలవులు అవి, అందుకని అప్పుడు పెట్టాం. మా యాత్రలకు ఆర్గనైజరు సంతోష్ గుప్తా. ఈ సంతోష్ గుప్తా గారు గుప్తంగా కాకుండా దగ్గరలో తిరుపతిలోనే ఉన్నాడు. ఆయనతో పాటు భాస్కర శర్మ, అశోక్ గుప్తా ఈ ముగ్గురు కలిపి నిర్వహిస్తున్నారు. వాళ్ళు యాత్రకి రాదలిచిన వాళ్ళంతా కూడా ఆ నెంబర్ తీసుకుని రావడానికి ప్రయత్నించండి. గోవిందా.